Praise Lord Joshua brother, praise Lord Shravani sister. నా పేరు లక్ష్మి. నేను నిర్మల్ నుండి సాక్ష్యాన్ని పంచుకుంటున్నాను. సాక్ష్యాన్ని పంచుకోవాలని చాలా ఆశపడ్డాను, కానీ సమయం సరిపోలేదు. మా ఆయన చేసే చేతి పని 6 నెలల నుండి అసలు ఆగిపోయింది. 6 నెలల నుండి మాకేం పని కూడా లేకుండే. 6 నెలలు ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో కష్టాలు పడ్డాం. 6 నెలల నుండి మా చుట్టాలని, ఫ్రెండ్స్ని, ప్రతి ఒక్కరిని 6 నెలలు సహాయం అడిగాం. ఎందుకంటే పెట్టుబడి పెట్టాలంటే 20,000 కావాలా. 20,000 కోసం ప్రతి ఒక్కరిని చేయి చెప్పినాం, ప్రతి ఒక్కరిని అడిగినాం. ఎక్కడి నుంచి మాకు సహాయం దొరకలేదు. ప్రతిరోజు నేను 3:30 లైవ్లో ఏకీభవిస్తున్నాను. ప్రతి ఒక్కరూ పేపర్ మీద రాసుకొని లేనిది ఉన్నట్టు పలికి ఎన్నో అద్భుతాలు పొందుతున్నారు కదా. మరి మనం కూడా రాసుకొని ఈ అద్భుతాన్ని పొంది ఈ లైవ్లో సాక్ష్యాన్ని పెట్టాలని ఆశపడ్డాను. విశ్వాసంతో శనివారం 15వ డేటు జూన్ శనివారం 15వ డేటు 3:30కి నేను పేపర్ పైన యేసయ్యా నాకు 20,000 ఇచ్చినందుకు వందనాలు తండ్రి, నాకు 20,000 ఇచ్చినందుకు thank you Jesus. అది కూడా రెండే రోజులల్లా, అంటే శనివారం రాసిన, సోమవారం మంగళవారం నాకు అవసరం ఉంది తండ్రి, ఈ రెండే రోజులల్లో ఖచ్చితంగా నాకు 20,000 కావాలా. 6 నెలల నుండి ఇబ్బంది పడుతున్నాం తండ్రి, రెంట్ కట్టుకోలేం, కరెంట్ బిల్లు కట్టుకోలేం, అసలు చేతిలో పని కూడా లేదు అని ప్రార్థన చేసుకుంటూ 15వ తారీఖు నాడు రాసిన. 16, 17 కంప్లీట్ అయిపోయింది నా పని. ఆశ్చర్యం మీరే అంటే రెండే రోజులలో తండ్రి నువ్వు నాకు 20,000 ఇచ్చావు, రెండే రోజులలో నాకు 20,000 ఇచ్చావు, thank you Jesus, thank you Jesus అని నేను 50 సార్లు రాసిన. 50 సార్లు రాసుకొని బైబిల్లో పెట్టి 2 రోజులు ప్రార్థన చేసుకున్నా. ఆదివారం, సండే, మండే 2 రోజులు, శనివారం రాసుకున్నా, సండే మండే 2 రోజులు బైబిల్లో పెట్టి ప్రార్థన చేసుకున్నా. మంగళవారం పొద్దున 10 గంటలకు నాకు అద్భుతమైన రీతిలో దేవుడు 20,000 నాకు సాయం పంపించండు. దేవాది దేవుడికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. 15 సార్లు అడిగిన వ్యక్తి అసలు లేవు కావు అన్నాడు. కానీ అదే వ్యక్తి మేము ఫోన్ చేయకుండా మాకు పొద్దున 10 గంటలకు 20,000 తీసుకొచ్చి ఇచ్చాడు. ఈ సాక్ష్యం చెప్పుకోవాలని అదే రోజు 11 గంటలకు అనుకున్నా. డబ్బులు మా చేతికి వచ్చిన వెంటనే సాక్ష్యం చెప్పుకోవాలనుకున్నా. కానీ డబ్బులు మా చేతికి వచ్చేసరికి ఫుల్ ఇంట్లో శోధనలు, అన్ని కష్టాలే కనపడ్డాయి. అందుకని సాక్ష్యం చెప్పుకోలేక ఈ 2 రోజులు లేట్ అయింది.
మేము ఈ జాషువా అన్నయ్య గారి లైవ్లో చాలా బలపడుతున్నాం, చాలా అద్భుతాలు పొందుకుంటున్నాం, చాలా అంటే చాలా బలపడుతున్నాం. మరి మాలాగే ఇంకెంతోమంది ఆశపడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా విశ్వసించండి. 3:30 లైవ్ చాలా చాలా గొప్పది, అది మాటల్లో చెప్పలేనిది. విశ్వసించండి, మీరు కూడా పాల్గొనండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరిని తీసుకురండి. మీరు కూడా అద్భుత కార్యాలు చూడండి. దేవుడు మా పట్ల ఈ గొప్ప కార్యాన్ని చేసిన దేవాది దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మరి జాషువా అన్నయ్య గారికి, శ్రావణి సిస్టర్కి మా హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.